వాగ్దానం నెరవేరుతుంది. ఎప్పుడు? నువ్వు ఏదైతే భయపడుతున్నావో దాన్ని నువ్వేం చేయాలి? ఎదుర్కో. You have to face it. You have to face it. Don't run away. Face your fears. Rods will convert into serpents and serpents will come back to the rod of God. ఎనభై సంవత్సరాల వయసులో దేవుడు మొదటిగా పిలుపు పిలుచుకున్న దేవుడు అభిషేకించి బలమైన పాత్రగా వాడుకొని మును ప్రభు అంటున్నాడు మోషే మొదటిగా. ఇప్పుడు నువ్వు ఆ కర్ర దేవుని కర్ర కావాలి అంటే, సామాన్యమైన కార్యం నుంచి అసమానమైన కార్యం జరగాలి అంటే నువ్వు పట్టుకుంటే తప్ప ఆ కర్ర యెహోవా కర్రగా మారదు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, విశ్వసించువాడు కలవరపడాడు. ఎప్పుడైతే తోకను పట్టుకున్నాడో చేతులకు వచ్చేసరికి కర్ర అయింది. నువ్వు భయపెడుతున్న పాము ఇది అనారోగ్యమా, డైవర్సా, ఒంటరితనమా, అవమానమా, రెప్యుటేషన్ పోతున్న భయమా, ఏంది నీ పాము? నమ్ముతాను ప్రవ్వా, చేతిలోకి తీసుకుంటాను ప్రవ్వా అని చెప్పి విశ్వాసంతో తోకను పట్టుకుంటే తప్ప ఆ పాము కర్రగా మారదు. కానీ ప్రభు స్తోత్రం, ఎన్నే ఎంబ్రే వాళ్ళు పంపించిన పాము ఈ మోషే యొక్క పాము వచ్చి ఏం చేస్తుంది? మింగేసింది. అంతిమంగా విజయం ఎవరిదంటే దేవుందే. పిలుపే గెలిచింది, కానీ పిలుపు నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టు లేదు.